ఇది ఎవరికీ తెలియని రహస్యం. చాలా కొద్ది మందికి మాత్రమే తెలిసిన ఐదు వందల ఏళ్ల నాటి ఒక పురాతన ఆలయం. దీంతో పాటే భాగ్యనగరం చుట్టూ ఒకే సమయంలో నిర్మితమైన మరో రెండు ప్రముఖ ఆలయాలు. త్రిక్షేత్ర సముదాయంలోని ఈ మూడు ఆలయాల్లో భాగ్యనగరాన్ని రక్షిస్తూ ఒకే ఆకారంలో ప్రతిష్ఠితమైన ఒకే దైవం. ఆ దైవం ఎవరు? ఈ మూడు ఆలయాలు ఎక్కడ? అది దేవతా సర్పం అని ఎలా తెలిసేదంటే దానికి జడలు కట్టి మరీ కనిపిస్తూ ఉండేదటండి.
ఎవ్వరే కానీ ఇక్కడ గరుడ ముద్దలు పట్టిన ప్రతి సంవత్సరం అందరికీ పట్టిన పట్టిన అందరికీ సంతానం కలిగింది.
నమస్కారం మిత్రులారా, నేను మీ శ్యామ్ అనుమాల Telugu Thoughts Channel నుంచి. ఈరోజు మనం ఈ త్రిక్షేత్ర సముదాయంలోని ఆలయాల విశిష్టతను తెలుసుకోబోతున్నాం. ఆ మూడో ఆలయానికి వెళ్ళబోతున్నాం.
భగవద్గీత ద్వితీయాధ్యాయము సాంఖ్యయోగము యాభై మూడవ శ్లోకం. శృతి విప్రతిపన్నాతే యథా స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధి తదా యోగమవాప్స్యసి. భావం: అర్ధవాదాలు అనేకం విన్నప్పుడు చలించకుండా నీ బుద్ధి ఎప్పుడైతే భగవంతుని అందే నిశ్చలంగా ఉంటుందో అప్పుడు సంపూర్ణమైన యోగస్థితిని పొందెదవు. మిత్రులారా, నాగోల్ చౌరస్తా నుంచి మనం వెళ్లాల్సిన ప్రదేశం పదకొండు కిలోమీటర్ల దూరం. నాగోల్ నుంచి బండ్లగూడ రోడ్లో వెళ్తుంటే తట్టి అన్నారం కుంట్లూరు జంక్షన్ వస్తుంది. ఈ జంక్షన్లో లెఫ్ట్కు తీసుకొని ఈ రోడ్ వెంట వెళ్తే మీరు కుత్బుల్లాపూర్ గ్రామానికి చేరుకుంటారు. ఇక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని దాటి కొంచెం ముందుకు వెళ్తే మీకు కుడివైపున ఆలయం కనిపిస్తుంది. ఇదే మన మజిలీ.
మనం ఇప్పుడున్నాం హైదరాబాదు శివారు పెద్దంబర్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని నాగోల్ దగ్గరలో ఉన్న కుత్బుల్లాపూర్ గ్రామంలో ఉన్న ఒక ఆలయం వద్ద. నేను చెప్పిన ఆ రహస్యాలయం ఇదే అండి. మరి మనల్ని కాపాడుతూ ఉన్న ఆ దైవం ఎవరు? లోపలికి వెళ్తే తెలుస్తుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్దాం పదండి.
అన్ని మంత్రములు ఇందే ఆవహించెను,
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ.
ఆవహించెను. వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. వెన్నతో నాకు కలిగే వెంకటేశు మంత్రము, అన్ని మంత్రములు ఇందే ఆవహించెను.
నారదుడు జపించే నారాయణ మంత్రము.
గోవింద. వినా వెంకటేశం ననాదో ననాద సదా వెంకటేశం స్మరామి స్మరామి హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ. మనందరి కష్టాలు తొలగించడానికి వెంకట అనే పేరులోనే కష్టాలు తొలగించే దేవునిగా ఉన్న శ్రీ వెంకటేశ్వరులు తిరుమలలోనే కాదండి, మన హైదరాబాదు చుట్టుపక్కల శివార్లలో కూడా చాలా ప్రాంతాల్లో వెలిసి భాగ్యనగర వాసులను రక్షిస్తూ వస్తున్నారు కొన్ని వందలు వేల సంవత్సరాలుగా. అలాంటి ఒక క్షేత్రం, ఒక ఆలయంలో మనం ఉన్నాము. ఇది ఐదు వందల సంవత్సరాల కిందటి ఆలయం అండి. నిజంగా ఈ వెంకటేశ్వర స్వామి వారు ఇక్కడ మరి ఎవరు అప్పుడు ఎప్పుడు నిర్మించారో ఏంటి అనే విషయ వివరాలు అయితే తెలియదు, కానీ చాలా పురాతనమైన ఆలయం. అయితే ఇటువంటి ఆలయాలే మరొక రెండు కూడా ఈ హైదరాబాద్ శివార్లలో ఉన్నాయండి.
జై శ్రీమన్నారాయణ. శ్రీ భూనీల సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, కుబ్దులాపూర్ గ్రామం, అబ్దుల్లాపూర్ మెట్ మండలం, రంగారెడ్డి జిల్లా. అలా పూర్వంలో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలంతా కూడా కలిసి ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఐదు వందల సంవత్సరాల పూర్వము నిర్మించి ప్రతినిత్యము కూడా ధూపదీప నైవేద్యాలు జరుగుతూ వస్తూ ఉండేవి. అలా ఈ యొక్క దేవాలయం రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో పునర్నిర్మాణం గావించబడి రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఆలయం నిర్మాణం జరిగింది. రాతితో నిర్మాణం జరిగింది. ఈ యొక్క ఆలయంలో ప్రతి నెల కూడా శ్రవణ నక్షత్రం రోజున స్వామివారికి కళ్యాణ మహోత్సవము, ఫిబ్రవరి మాఘమాస పుష్యమి నక్షత్రం రోజున స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతి సంవత్సరం కూడా గోదా కళ్యాణం జరుగుతుంది. వైకుంఠ ఏకాదశి, తొలి ఏకాదశి పర్వదినాలలో కూడా స్వామివారికి ప్రత్యేకమైనటువంటి పూజాది కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది.
మరి స్వామివారి మహత్యము ప్రత్యక్షంగా తెలిసింది ఎవరంటే పూర్వీకులకు చాలామంది కూడా కొన్ని సంవత్సరాల క్రిందటి వరకు కూడా స్వామివారి మహత్యం ప్రత్యక్షంగా కనిపించేదట. ఏ ఆకారంలో అంటే ఆదిశేషువు రూపంలో అండి. ఇక్కడ ఒక పెద్ద సర్పము తిరుగుతూ ఉండేదంట, దేవతా సర్పము. అది దేవతా సర్పం అని ఎలా తెలిసేదంటే దానికి జడలు కట్టి మరీ కనిపిస్తూ ఉండేదటండి. అంత పురాతన అంటే ఒక విశిష్టమైన ఒక మహత్యమైన ప్రదేశం ఇది ఆలయం కాబట్టి, స్వామివారు ఇక్కడ స్వయంగా ఉన్నారు కాబట్టి ఆయనను పరిరక్షిస్తూ ఇక్కడ ఆదిశేషువు స్వయంగా తిరుగుతూ ఉన్నాడని భక్తుల నమ్మకము.
ఇక్కడ స్వామి చుట్టూ కూడా ఒక ఆదిశేషుడు స్వామిని సంరక్షణ చేస్తూ ఉండేటువంటి వారు. ఇది గ్రామానికి చివరగా ఉండటం వల్ల ఎవరు రాకుండా ఉన్నా కూడా స్వామిని అంటుపెట్టుకొని ఆదిశేషుడు ఉండి స్వామిని సంరక్షణ చేస్తూ ఉన్నటువంటి సందర్భాలు మా పూర్వీకులు కూడా చూడడం జరిగింది. వారు చెప్పడం ద్వారా మేము ఈ విషయాన్ని మేము చెప్పగలుగుతున్నాం. ఇక్కడికి వచ్చి కోరినటువంటి వారందరికీ కూడా కోరికలు తీర్చేటువంటి స్వామిగా ప్రసిద్ధి చెందాడు. ఇక్కడ జరిగేటువంటి బ్రహ్మోత్సవాల సందర్భంగా సంతానం కానటువంటి వారికి గరుడ ప్రసాదం తీసుకున్న వారందరికీ కూడా సంతానం కలిగింది.
జై శ్రీమన్నారాయణ. కుత్బుల్లాపూర్ గ్రామంలో ఇది చాలా పురాతనమైన ఆలయం అండి. ఇది ఇక్కడ చాలామంది భక్తులు అధిక సంఖ్యలో వచ్చి వారు కళ్యాణం కాని స్వాములు ఎవరైనా వచ్చి ఇక్కడ మొక్కుని వ్రత ప్రదక్షిణలు చేస్తే వారికి కళ్యాణం పక్కా అవుతుంది. ఈ యొక్క నా గట్టి నమ్మకం. ఇక్కడ చాలామంది చాలామంది ఇలా నెరవేర్చుకురు. అదేవిధంగా హైదరాబాద్లో ప్రజలందరూ చాలా దగ్గరలో, ఇది నాగోల్కి ఒక తొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ చాలామంది భక్తులు వచ్చి ఇలాంటి కళ్యాణం వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా ఇలా వచ్చి ప్రదక్షిణలు చేసుకునే వారి కళ్యాణం పక్కా అవుతుంది.
రెండు వేల మూడులో ఈ ఆలయము అప్పటికి చాలా పురాతనమైన దిశలో శిథిలావస్థలో ఉన్న సమయంలో, ఇక్కడ ఏ భక్తుల ఆదరణ లేని సమయంలో ఉప్పల్కు చెందిన బండారు రమేష్ అనే భక్తుడు ఇక్కడికి రావడం జరిగింది. స్వామివారిని చూడగానే ఆయనకి ఏదో ఒక భావం కలిగిందనమాట. అంతే, అకస్మాత్తుగా నేను ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ను ప్రారంభిస్తున్నాను కాబట్టి దాన్ని సక్సెస్ చేస్తే మాత్రం నీకు ఆలయాన్ని నిర్మిస్తాను తండ్రి అని కోరుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆయనకు స్వామివారు కూడా కళ్ళలో కనిపించడం జరిగింది. ఆ తర్వాత ఆయన రియల్ ఎస్టేట్ వెంచర్ని ఇక్కడ ప్రారంభించి చాలా విజయవంతం చే జరగడంతో ఈ ఆలయాన్ని ఆయన సొంతంగా డెబ్భై ఎనభై లక్షల రూపాయలు ఆ కాలంలోనే ఖర్చు పెట్టి ఆలయాన్ని నిర్మించడం జరిగిందండి. చూడండి స్వామివారి మహత్యం. అంటే స్వామివారు ఇక్కడ ఉండి భక్తుల కోరికలు నెరవేరుస్తున్నారు అనడానికి మొట్టమొదటి నిదర్శనం ఈ సంఘటన అండి.
పక్కన రియల్ ఎస్టేట్ చేసారు. ఆ రియల్ ఎస్టేట్ వల్ల ఆయన వచ్చి ఇక్కడ ఆ దేవునికి మొక్కుకొని నాకు ఇక్కడ అనుకూలంగా వస్తే ఈ గుడి నేను డెవలప్ చేస్తా అని చెప్పి ఆయన చేసి ఈ యొక్క టెంపుల్ను రాతితోటి డెబ్బై లక్షల కోటి వరకు ఖర్చు పెట్టి ఈ యొక్క టెంపుల్ను విగ్రహం విగ్రహాలు చేసి టెంపుల్ను కట్టడం జరిగింది. చైర్మన్లు ఎన్నుకోవడం, ఇప్పటి వరకు నాలుగురు చైర్మన్లు కావడం, వాళ్ళు ఇట్లా డెవలప్ చేసుకుంటా చేసుకుంటా ఈ యొక్క టెంపుల్ ఈ విధంగా ఈ స్థాయికి చేరిందంటే ఈ యొక్క టెంపుల్ చాలా ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు కూడా మాకు మాతోటి సాయం ఇది చేస్తాము అని చెప్పి ముంగడికి వచ్చి ఈ యొక్క టెంపుల్కు ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు అందిస్తూ అన్ని విధాలా కూడా ఈ యొక్క టెంపుల్కు ప్రోత్సాహంతో ఇంత మంచిగా ఇంకా డెవలప్ అవుతుంది. ఇంకా గాలి గోపురం ఉన్నది, దానికి కూడా ఇంకా ముందుకు భక్తులు వస్తే ఇంకా దాన్ని కూడా గాలి గోపురం కట్టి ఈ యొక్క గుడికి ఇంకా డెవలప్మెంట్ కావాలని కోరుకుంటూ భీమగోని నరహరి గౌడ్ గారి కుమారులు, అట్లనే మేకలంజయ్య గారి కుమారులు ఈ యొక్క గుడికి పక్కన వాళ్ళే పట్టదారులు కాబట్టి వాడుకు వారు కూడా ఈ యొక్క గుడికి మంచి సహ సహకారాలు అందిస్తూ ముంగట రోడ్డు కానీ ఏదైనా కానీ వాళ్ళు గుడికి ఏదైనా ఇస్తామని ముందుకొచ్చి వాళ్ళు డెవలప్ చేస్తున్నారు.
రెండు వేల మూడులో పురాతనమైన టెంపుల్ ఇదంతా, ఏం లేదు. ఆ టైంలో మా ఊరు సమక్షంలో నన్ను చైర్మన్గా తీసుకోరు. తర్వాత భగవంతుని దయ వల్ల బండారు రమేష్ రెండు వేల ఐదులో ఆయన ఈ ఊరు ఆయన వెంచర్ ఉండే, ఆ వెంచర్ చూడడానికి వచ్చి ఇక్కడ దేవుని చూసి అప్పుడు నేను ముంగట ఉండి భగవంతునికి ఏదో ఆ సేవ చేసుకుంటే ఆయన వచ్చి ముంగట ఆయన నేను కట్టిస్తానంటే రెండు వేల ఐదులో మొత్తము బేస్మెంటల్ చేసేసినాం దేవుణ్ణి చేసి గిడ ఈడ దేవుని కాడ పెట్టినాం. రెండు వేల పదకొండులో ప్రతిష్ట అయిపోయింది. రెండు వేల పదకొండు నుంచి గరుడ ముద్దలు పదకొండు నుంచి ఎవ్వరికి వేసినా కానీ నేను సంతాన లక్ష్మి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి అయింది. ఏది సంతానం ప్రతి ఒక్కరికి అయింది. ఇది సంతాన లక్ష్మి దేవుడి ఏది అనుకుంటే అది ఖచ్చితంగా
సో ఇప్పుడు ఆ బండారు రమేష్ అన్నయ్య ఆయనకు కూడా కలిసి వచ్చిందా?
ఆయనకు కూడా కలిసి వచ్చింది. ఆయనకు ఆయనకు ఒక బాబు పుట్టిండు, ఆయనకు బాబు పుట్టిండు. వెంచర్ ఇక్కడికి వచ్చినాక బాబు పుట్టిండు. ఈడు దేవునికి మొక్కుకున్నాకనే అయినాకనే బాబు పుట్టినాకనే ఇక
దేవుడికి ఆయన కళ్ళలో వచ్చి చెప్తేనే టెంపుల్ కట్టినాడు.
కళ్ళకి వచ్చి కళ్ళకొచ్చి టెంపుల్ కట్టిండు.
మెయిన్ దేవుడు ఆయన కళ్ళకు వచ్చి చెప్తేనే దేవుడు టెంపుల్ కట్టినాడు.
అట్లా ఈడ ప్రతిష్ట దేవుంది మహిమ ఉన్నది ఈడ ఖచ్చితంగా.
ఉప్ప
ఈ సంవత్సరం దేవునికి ఎవ్వరే కానీ ఈడ గరుడ ముద్దలు పట్టిన ప్రతి సంవత్సరం అందరికీ పట్టిన పట్టిన అందరికి సంతానం కలిగింది భగవంతుడు. మళ్ళీ పెళ్ళి కాని వాళ్ళు కూడా కళ్యాణం ఉన్న వాళ్ళు కూడా చాలామంది అయితే కళ్యాణం కూడా అయింది.
కళ్యాణం చెప్పు కళ్యాణం
అట్లా.
చూడండి, సంతానం కావాలనుకునేవారు ఎవరైనా ఉంటే ఒక అద్భుత అవకాశం రాబోతోందండి. ఈ జనవరి ముప్పయో తేదీన ఈ ఆలయంలో బ్రహ్మోత్సవాలు ప్రారంభం కాబోతున్నాయి. మొదటి రోజున ఇక్కడ గరుడ ముద్ద ఇస్తారండి ధ్వజస్తంభం దగ్గర. ఆ గరుడ ముద్దను ఎవరైతే స్వీకరిస్తారో వారికి హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం సంతానం కలిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎవరైనా సంతానం కావాల్సిన వారు ఆ రోజు ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమానికి హాజరయ్యేందుకు ప్రయత్నం చేయండి. మీకు ఖచ్చితంగా సంతానం కలిగే ప్రాప్తి అయితే జరిగే అవకాశం ఉంది.
ఈ ఈరోజు ఇక్కడ గోదా కళ్యాణం జరుగుతున్నది. ఇది దీని తదుపరి నేను నెక్స్ట్ జనవరి ముప్పై నుంచి ఒకటి తారీఖు వరకు ఇక్కడ బ్రహ్మోత్సవాలు, వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
పోతారు.
సో అందరూ పా పాల్గొని స్వామివారి కృప పాత్రలు కావాలని మా యొక్క మనవి. రెండు నుంచి మూడు వేల మంది వరకు వస్తున్నారు, పెరుగుతూ ఉన్నారు భక్తులు.
రెండు వేల ప్రతి సంవత్సరం ఈ యొక్క కళ్యాణం
మరి సుమారుగా ఐదు వందల సంవత్సరాలుగా పూజలు అందుకున్న వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఇప్పుడు లేదు. ఇది ఈ మధ్య అంటే రెండు వేల పదకొండులో ప్రతిష్ఠించిన విగ్రహం. మరి ఆ పురాతన విగ్రహం, ఆ పాత విగ్రహం ఎక్కడ ఉంది అంటే చూపిస్తానండి. ఇప్పుడు ఇదే ఆలయంలో కరెక్ట్గా ధ్వజస్తంభం కింద అండి, మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు నా వెనక ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా, చూడండి. మనకి ఇక్కడ కనిపిస్తున్న ఈ స్వామివారే అండి. ఐదు వందల సంవత్సరాలు ఇక్కడ పూజలు అందుకున్న స్వామివారు. అయితే ఇక్కడ పెద్ద విగ్రహాన్ని దేవేర్లతో కలిసి ప్రతిష్ఠించడంతో ఇప్పుడు స్వామివారిని ఇక్కడ ఉంచడం జరిగింది. చూడండి, ఇక్కడ కూడా అంటే లోపల గర్భగుడిలో స్వామివారికి ఎలా ఎలాంటి సేవలు కైంకర్యాలు జరుగుతూ ఉంటాయో ఇక్కడ కూడా ఈ స్వామివారికి అవే సేవలు కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి. అందుకే ఈ స్వామిని చిన్న వెంకటేశ్వర స్వామి అంటారు, లోపల ఉన్న స్వామిని పెద్ద వెంకటేశ్వర స్వామి అంటారు. మిత్రులారా, ఇప్పుడు మీకు ఆ రహస్యాన్ని విప్పబోతున్నాను. మన భాగ్యనగరం చుట్టూ మూడు చోట్ల ఉండి మన నగరాన్ని రక్షిస్తున్న ఆ దేవతా రూపాలే శ్రీ వెంకటేశ్వర స్వామి రూపాలండి. ఆ ముగ్గురు దేవతామూర్తులు ఎక్కడెక్కడ కొలువై ఉన్నారంటే ఇప్పుడు మనకు కనిపిస్తున్నారు చూడండి, ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఐదు వందల సంవత్సరాలుగా పూజలు అందుకున్న వెంకటేశ్వర స్వామి విగ్రహం గర్భగుడిలో ఉండేది. కానీ ఆ తర్వాత లోపల దేవేరులతో కలిసి పెద్ద విగ్రహాన్ని ప్రతిష్ఠించిన తర్వాత ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అయితే ఇదే విగ్రహాన్ని పోలిన విగ్రహాలు ఈ సిటీ చుట్టూ ఇంకొక రెండు ఉన్నాయండి. ఒకటి మనం వీసా బాలాజీగా చెప్పుకునే చిలుకూరు బాలాజీ ఆలయంలో ఉన్న విగ్రహం, మరొకటి ఓల్డ్ ఆల్వాల్లో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్న విగ్రహం. ఈ మూడు ఆలయాలకు ఒక సంబంధం ఉంది. ఏంటి అంటే ఈ మూడు ఆలయాలు కూడా ఈ భాగ్యనగరాన్ని రక్షిస్తూ ఉన్న ఆలయాలు. అందులో ఉన్న వెంకటేశ్వర స్వామి ఎవరైతే ఉన్నారో ఈ దే ఈ నగరాన్ని రక్షిస్తూ ఉన్నారనమాట. ఇదే మీకు నేను చెప్తానన్న రహస్యం. మీరు చూడండి, ఇదే విగ్రహ రూపం మీకు చిలుకూరు బాలాజీ ఆలయంలో, అదేవిధంగా ఓల్డ్ ఆల్వాల్లో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా కనిపిస్తుంది.
ఇది తెలియాలంటే ప్రస్తుతానికి ఏ శాసనాలు అందుబాటులో లేవు, కానీ ఈ ఆలయాలన్నింటికీ పోలికలు మాత్రం ఉన్నాయి. ఆలయాల చరిత్రను బట్టి ఇవన్నీ కూడా సుమారు ఐదు వందల సంవత్సరాల పాతవి. అన్నిటికన్నా ముఖ్యమైన విశేషం ఏమిటంటే ఈ మూడు ఆలయాల్లో కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాలు ఒకేలా ఉండడం, ఒకే రూపులో ఒకే సైజులో ఉండడం. అయితే హైదరాబాద్లోనూ చుట్టుపక్కల ఉన్న ఆలయాల వీడియోలు చేసిన వాడిగా నా పరిశీలన ఏమిటంటే ఇవి మూడు కాదు నాలుగు కావచ్చు అని నా అంచనా. మరి ఆ నాలుగో ఆలయం ఎక్కడా అంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గరలో మామిడిపల్లి గ్రామంలో ఉన్న బాలాజీ ఆలయం. ఇక్కడ శ్రీ వెంకటేశ్వరుల పాత విగ్రహం భిన్నం కావడంతో ఈ మధ్యే దేవేర్లతో కలిసి ఉన్న స్వామివారి మూర్తులను పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ పాత విగ్రహం ఉంటే మాత్రం ఇవే పోలికలతో ఇదే సైజులో ఉన్న విగ్రహమా అన్న వివరాలు తెలిసేవి. అయితే నేను గమనించిన విశేషం ఏమిటంటే chilkurbalaji ఆలయం, ఓల్డ్ ఆల్వాల్లో శ్రీ వెంకటేశ్వర్ల ఆలయం, మనం ఇప్పుడు చూస్తున్న కుత్బుల్లాపూర్ గ్రామంలోని ఆలయం, మామిడిపల్లిలో ఉన్న బాలాజీ ఆలయాలు, ఈ నాలుగు ఆలయాల పాయింట్లను ఒకదానితో ఒకటి కలిపి చూస్తే సరిగ్గా భాగ్యనగరం చుట్టూ సరైన దూరంలో ఒక చతుర్భుజ ఏర్పడుతూ ఒక లైన్ కనిపిస్తుంది. మీకు అలాగే కనిపిస్తుందా? మీ కామెంట్లో తెలియజేయండి.
అల్వాల్లో ఉన్నటువంటి ఓల్డ్ అల్వాల్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి విగ్రహము, బాలాజీ chilkurbalaji దేవస్థానంలో ఉన్నటువంటి విగ్రహము, ఇక్కడ ఉన్నటువంటి విగ్రహము కూడా ఒకటిగా ఉంటాయన్నమాట.
ఈ ఆలయం గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసండి. ఇక్కడ ఈ గ్రామంతో పాటు ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో మాత్రమే ఇక్కడ ఒక పురాతనమైన వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది తప్ప అని తెలుసు తప్ప నగరంలో ఉన్న చాలామందికి తెలియదు. సో ఈ వీడియో చూసిన మీరు ఎవరైనా సరే ఈ వీడియోను మీరు వీలైనంత మందికి షేర్ చేయడం ద్వారా మనకు మన రక్షణ కోసం వచ్చిన ఈ వెంకటేశ్వర స్వామి వారి గురించి మరింత మందికి తెలిసే ప్రయత్నం అయితే చేయండి.
జై శ్రీమన్నారాయణ. హైదరాబాద్కి అతి దగ్గరలో ఉన్న మా గ్రామం కుత్బుల్లాపూర్ రంగారెడ్డిలో అతి పురాతనమైన టెంపుల్. ఈ ఊర్లో ఉన్న గొప్పతనం ఏంటంటే ఎక్కడి నుంచి వచ్చినా భగవంతుని మొక్కితే ఆ కోరికలు నెరవేరుతాయి. అదేవిధంగా వచ్చిన వాళ్ళు భగవంతుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరు వచ్చి ఈ గుడికి తమకు తోచిన సేవ చేయాలని మా యొక్క విన్నపం.
చూడండి మన అదృష్టము, నేను ఈ వీడియో రికార్డింగ్ కోసం వచ్చిన ఈ రోజే ఇక్కడ గోదా కళ్యాణం జరుగుతుంది.
మమ అస్మాకం సహ ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆది భౌతిక గోదా కళ్యాణ మహోత్సవాన్ని మనం దేవాలయ పునరుద్ధరణ ప్రతిష్టాది మొదలు ఇప్పటి వరకు కూడా.
ఇక ఈ ఆలయానికి బస్సులో రావాలంటే కోటి ఉమెన్స్ కాలేజ్ నుంచి టూ not one G రెండు వందల ఒకటి జీ నెంబర్ బస్సు ఎక్కితే మీరు అది గౌరెల్లికి వెళ్ళే బస్సు అండి. ఇక్కడ మీరు ఈ కుత్బుల్లాపూర్ విలేజ్లో ఉన్న అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర దిగి కేవలం వంద మీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది, ఇక్కడికి చేరుకోవచ్చు. అదేవిధంగా సికింద్రాబాద్ స్టేషన్ నుంచి టూ not one queue గుర్తుపెట్టుకోండి, కుత్బుల్లాపూర్ క్యూ, ఆ బస్సు ఎక్కితే మీరు గౌరెల్లికి వెళ్ళే బస్సు మీరు అదే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర దిగి ఇక్కడికి రావచ్చు. ఇక సొంత వాహనాల్లో వచ్చే వారి కోసం ఈ ఆలయానికి సంబంధించిన గూగుల్ లొకేషన్ మ్యాప్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి. ధర్మో రక్షతి రక్షిత అంటే ధర్మాన్ని మనం ఆచరిస్తే, ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది అంటారు. ఇదిగో మన సనాతన ధర్మానికి పట్టుగొమ్మల్లాంటి ఇటువంటి పురాతన ఆలయాలను రక్షించుకోవాలంటే మరి మనం ఆలయాలను తరచూ దర్శించాలి. అంతేకాదు ఆ ఆలయాలతో అనుబంధం కూడా పెంచుకోవాలి. ఆ ప్రయత్నం మీరు చేస్తారని ఆశిస్తూ ఓం నమో వెంకటేశాయ అనే కామెంట్ పెడతారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.